సాధారణంగా నదులు, కాలువలు కింద పారుతూ ఉంటే వాటిపైన రహదారి కోసం వంతెనలు నిర్మిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం దానికి పూర్తి రివర్స్గా ఉంది. కింద రోడ్డు ఉంటే పైన కాలువ కోసం వంతెన నిర్మించారు. పైన కాలువ, కింద వాహనాలు వెళ్లేలా ఈ మార్గం ఉంది. అలానే ఈ మార్గంలో కొత్తగా ప్రయాణించేవారు దీన్ని చూసి అవాక్కవ్వాల్సిందే. అలాంటి ఈ కట్టడం పల్నాడు జిల్లాలోని మాచర్లలో ఉంది. నాగార్జున సాగర్ కుడి కాలువ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఈ అరుదైన వంతెనను నిర్మించారు. ఈ కుడి కాలువ నిర్మించేటప్పుడు మాచర్ల సమీపంలో చంద్రవంక వాగుతో పాటు రోడ్డు అడ్డుగా వచ్చింది. ఈ క్రమంలో కాలువను ఆపడం లేదా రోడ్డు మార్గాన్ని మళ్లించడం సరికాదని భావించి దీనికి ఒక పరిష్కారం చూపాలని ఆలోచించారు. అప్పుడు దిగువన రోడ్డు మార్గం ఉండేలా, పైన కాలువ పారేలా ఒక బ్రిడ్జిని నిర్మించేలా ప్రణాళిక వేశారు. అప్పుడు ఈ బాధ్యతలను ముంబైకి చెందిన ఓ కంపెనీకి అప్పగించగా వారు ఈ వంతెన నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేశారు. ఆ తర్వాత అక్విడక్ట్ నిర్మాణం చూడడానికి కొత్తగా ఉండడంతో బాగా ప్రసిద్ధి చెందింది. అలా ఆ వంతెనకు బొంబాయి బ్రిడ్జ్ అని పేరొచ్చింది. అప్పటి నుంచి స్థానికులు దీనిని బొంబాయి బ్రిడ్జ్గా పిలుచుకుంటున్నారు. ఈ బ్రిడ్జ్ నూట ఎనభై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పుతో ఉంటుంది. అలానే ఈ నిర్మాణం కూడా చూసేవారిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఇంకా వరదల సమయంలో నీటి ప్రవాహం ఎంత ఉధృతంగా వచ్చినా తట్టుకునే విధంగా ఉండేలా ఇంజనీర్లు ఈ కాలువను నిర్మించారు. అదేవిధంగా కాలువకు దిగువన వాహనాలు వెళ్లే విధంగా కూడా ఓ మార్గాన్ని నిర్మించారు. స్థానికంగా ఉండే రైతులు, వాహనదారులు, మిగతా వారు వారి అవసరాల నిమిత్తం ఈ రహదారిని ఉపయోగిస్తున్నారు. అలానే ఈ కాలువ నీటిపైనే చుట్టుపక్కల గ్రామాల రైతులు ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు. దీనివల్ల పంట పొలాలకు నిత్యం నీరు సరఫరా అవుతుంది. ప్రయాణికులు ఈ వంతెన గుండా వెళ్లే సమయంలో అక్కడ ఆగి మరీ ఫోటోలు దిగుతూ ఉంటారు. అలానే పైన కాలువ, కింద రోడ్డు మార్గం ఉండడం చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ అక్కడి స్థానికులకు ఇది కేవలం ఒక వంతెన మాత్రమే కాదని, దశాబ్దాలుగా ఉన్న సమస్యను పరిష్కరించిన ఓ అరుదైన ఇంజనీరింగ్ గుర్తింపని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే మాచర్లలో ఈ బొంబాయి వంతెన ఒక అరుదైన ఉదాహరణగా నిలిచి ఇంజనీరింగ్ యొక్క గొప్పతనాన్ని చాటి చెబుతోంది.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.